నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా బాధ్యతలు నిర్వహిస్తున్న వైఎస్ఆర్సీపీ మేయర్గా ఉన్న శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు గారు కొద్దిసేపటి క్రితమే తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. మరి ఉండవల్లిలోని మన ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి యొక్క సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. మరి ఏలూరు మేయర్ నూర్జహాన్ గారు, అదేవిధంగా ఎస్ఎంఆర్ పెదబాబు గారు, బొద్దాని శ్రీనివాస్ గారు, మంచెం మైబాబు గారు, అదేవిధంగా బొద్దాని అఖిలమ్మ గారు, మాజీ స్మార్ట్ స్మార్ట్ సిటీ చైర్పర్సన్, మరి ఆమె కూడా మరి లోకేష్ గారి సమక్షంలో టీడీపీలో జాయిన్ అయ్యారు. మరి నారా లోకేష్ గారు ఈ ఐదుగురికి టీడీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. రెండు వేల పద్నాలుగుకి ముందు ఎస్ఎంఆర్ పెదబాబు గారు, నూర్జహాన్ గారు రాజకీయాలకి సంబంధం లేదు. ఒక రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఎస్ఎంఆర్ గ్రీన్ సిటీ ఆ రంగంలో కొనసాగుతూ ఎస్ఎంఆర్ పెదబాబు గారు ఎంతో కాలంగా వ్యాపార లావాదేవీలకి రియల్ ఎస్టేట్ రంగంలో కొనసాగారు. అప్పుడున్న రాజకీయ పరిణామాల క్రమంలో రెండు వేల పద్నాలుగులో మరి అప్పుడు తెలుగుదేశం పార్టీ ఏలూరు ఇన్ఛార్జిగా కన్వీనర్గా ఉన్న బడేటి బుజ్జి గారు మరి ఆ రోజుల్లో మరి ఎస్ఎంఆర్ పెదబాబు గారిని టీడీపీలోకి ఆహ్వానించారు. మరి అప్పుడున్న రాయబారం నడిపిన పెద్దలు కూడా రాజు ప్రముఖులు ఉన్నారు. మరి అట్లా ఆ విధంగా తెలుగుదేశం పార్టీ ఆరంగేట్రం చేశారు ఎస్ఎంఆర్ పెదబాబు గారు, నూర్జహాన్ గారు దంపతులు. మరి ఆ తర్వాత జరిగిన మున్సిపల్ ఎన్నికలలో మరి మేయర్గా అభ్యర్థిగా ప్రకటించడం, తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా మేయర్గా ఎస్ఎంఆర్ పెదబాబు గారి దంపతుల్ని ఎంపిక చేయటం, నూర్జహాన్ గారు మేయర్ కావటం చకచకా జరిగిపోయింది. మళ్ళీ తర్వాత రెండు వేల పంతొమ్మిది అంటే రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో మరి తెలుగుదేశం పార్టీ మేయర్గా ఉంటూనే శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు గారు మళ్ళీ ఆల్ ఆఫ్ the సడన్గా టీడీపీకి రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలోకి హైదరాబాద్లో అప్పటి వైఎస్ఆర్సీపీ ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సమక్షంలో వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరఫున కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, మేయర్ పదవి కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ మరి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో వచ్చిన వైఎస్ఆర్సీపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించలేదు. ఒక్క ఏలూరు కార్పొరేషన్ సంబంధించి కూడా మళ్ళీ వైఎస్ఆర్సీపీ తరఫున షేక్ నూర్జహాన్ పెదబాబు గారు వైఎస్ఆర్సీపీ మేయర్గా ఉంటారని చెప్పి ప్రకటించారు. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఎన్నికలలో మరి మేయర్గా నూర్జహాన్ గారు, పెదబాబు గారు కోఆప్షన్ సభ్యులుగా ఎన్నికయ్యారు. మూడు సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీలో బాధ్యతలు నిర్వర్తిస్తూ రాజకీయ పరంగా ఏర్పడిన అగాధం కానీ, పరిస్థితి ప్రభావాలు కానీ, మరి కారణాలు ఏమైనా సరే, మరి ఈ మూడు సంవత్సరాల్లో అభివృద్ధి అంతగా జరగలేదనేది పెదబాబు గారు కొద్దిసేపటి క్రితం కూడా మీడియా సమావేశంలో మాట్లాడటం జరిగింది. మరి అభివృద్ధి జరగలేదు, ఈ గత రెండు మూడు నెలలుగా వైఎస్ఆర్సీపీ ఓడిపోయిన తర్వాత పూర్తి అగాధంలో ఉంది ఏలూరులో పార్టీ. కాబట్టి కనీసం ఎవరితో కూడా సంప్రదించకుండా మరి ఇక్కడ ఉన్న నాయకులు పార్టీని వదిలి వెళ్ళిపోయారు. మరి నలభై ఏడు మంది అంటే నలభై మూడు మంది, నలభై ఏడులో ముగ్గురు పార్టీని వీడి టీడీపీలోకి ఎన్నికలకు ముందే వెళ్ళిపోయారు. నలభై మూడు మంది వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లతో మరి ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో ముందుకు వచ్చాం కాబట్టి ఆ సంకల్పానికి అనుగుణంగా ఉన్న రెండు సంవత్సరాల కాలం పార్టీకి అంటే ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతోనే మరి ఈ రోజున్న పరిస్థితి ఆంధ్రప్రదేశ్కి విజన్ ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి పెదబాబు గారు కూడా కొద్దిసేపటి క్రితం మీడియా సమావేశంలో ఏలూరులో పెట్టిన తర్వాత విజయవాడ వెళ్ళటం జరిగింది. మరి ఈ క్రమంలో చూస్తే ఇప్పుడు అనుకున్న విధంగానే ఇప్పుడు జాయిన్ అయిపోయారు. నారా లోకేష్ గారి యొక్క సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ క్షణం నుండి ఇంకా తెలుగుదేశం పార్టీ పగ్గాలు అంటే పగ్గాలు మీన్స్ పాలక వర్గం తెలుగుదేశం పార్టీ పరిధిలోకి వచ్చినట్టే అనుకోవాలి. ఎందుకంటే మరి కార్పొరేటర్లు కూడా దాదాపుగా ఇరవై ఐదు నుండి ముప్పై మంది వరకు మరి టీడీపీలోకి జాయిన్ కావడానికి సంసిద్ధంగా ఉన్నారు. లిస్ట్ కూడా రెడీ చేశారు. బహుశా అది కూడా అతి త్వరలోనే ఏలూరులో ఒక భారీ కార్యక్రమం పెట్టి మరి ఆ కార్పొరేటర్లు కూడా టీడీపీలో జాయిన్ చేయడానికి మరి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నట్టు తెలిసింది. మరి ఏదేమైనా ఈ నెల ఇరవై నాలుగో తేదీ అంటే మూడు నెలలైంది తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి, మరి అప్పటి నుండి మూడు నెలలుగా ఏలూరు నగరపాలక సంస్థ వైసీపీ ఆధీనంలో ఉంది. మరి జరిగిన పరిణామాలన్నీ పరిస్థితులను బట్టి అర్థం చేసుకుని మరి మేయర్ గారి దంపతులు కూడా వైఎస్ఆర్సీపీలో కొనసాగటం కష్టమని భావించారు. ఇక ఇమడలేము ఈ పార్టీలో, పరిస్థితి ప్రభావాలు అలాగున్నాయి కాబట్టి అభివృద్ధి చేయడానికి ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలన్న ఆలోచనతోనే పార్టీ మారవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి రాజకీయాల్లోకి వచ్చి ఒక్క రూపాయి కూడా ఎలాంటి సంపాదించలేదు, అవినీతికి పాల్పడలేదు అనేది ఎస్ఎంఆర్ పెదబాబు గారు తన యొక్క మీడియా సమావేశంలో వారు ప్రకటించారు. వాస్తవం కూడా మరి ఆయన నిజాయితీగానే రాజకీయాలు చేశారు, స్వార్థపూరిత రాజకీయాలకి ఎక్కడ కూడా పాల్పడలేదనేది ఏలూరు ప్రజలందరూ కూడా తెలిసిన విషయమే. మరి ఈ క్రమంలో చూస్తే ఈ నెల ఇరవై నాలుగో తేదీ సాయంత్రం అధికారికంగా మరి ఏలూరు నగర మేయర్గా ఉన్న షేక్ నూర్జహాన్ గారు, పెదబాబు గారు మరి నలభై ఏడు మంది వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లతో అత్యవసరంగా ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని ఆ సమావేశంలో ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్సీపీలో మేయర్గా గెలిచాం కాబట్టి మరి సహచర కార్పొరేటర్లకు చెప్పాలి, వాళ్ళు నోటీస్ చేయాలి, చెప్పిన తర్వాత పార్టీ మారాలి, ఎందుకంటే ఇంకా రెండు సంవత్సరాల పదవీ కాలం ఉంది కాబట్టి ఖచ్చితంగా సేవలు అందించాలి అనే ఉద్దేశంతోనే పార్టీ మారుతున్నాను, వచ్చేవాళ్ళు రండి, రాకపోయినా బలత్కారం లేదు, టీడీపీలో జాయిన్ అయినా ఇదివరకు ఎలాగున్నామో కార్పొరేటర్లు మేయర్ గారితో అదే అవినాభావ సంబంధాలు కొనసాగించుకుంటూ రెండు సంవత్సరాల పాటు ప్రజలకు సేవలు అందిద్దాం అనేది మేయర్ గారి దంపతుల యొక్క సందేశం. ఇరవై నాలుగో తేదీ ఎస్ఎంఆర్ నగర్లో పెట్టిన కార్పొరేటర్ల అంతర్గత సమావేశంలో మేయర్ గారి దంపతులు ప్రకటించారు. మరి అది ముందుగానే M T V Telugu digital media break చేసింది. మరి ఆ ఇన్ఫర్మేషన్ని తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు ఈ నెల ఇరవై ఏడో తేదీనని చెప్పి ముందే MTV Telugu డిజిటల్ మీడియా చెప్పడం జరిగింది. మరి ఆ విధంగానే ఇరవై నాలుగో తారీఖునే చెప్పాము టీడీపీలోకి మేయర్ గారి దంపతులు వెళ్తున్నారు ఇరవై ఏడో తారీఖునని. మరి అదేవిధంగా ఇవాళ ఇరవై ఏడో తారీఖున టీడీపీలో నారా లోకేష్ గారి సమక్షంలో జాయిన్ అయ్యారు. మరి ఇవాళ నుండి తెలుగుదేశం పార్టీ పాలక పగ్గాలని కూడా ఏలూరులో టీడీపీ ఆధీనంలోకి వచ్చినట్టే. మరి ఈ క్రమంలో M T V Telugu digital media first నుంచి కూడా, సంస్థ స్థాపించినప్పటి నుంచి కూడా ఉన్నది ఉన్నట్టు ముందుగా ఏం జరగబోతుంది, ఏం జరుగుతుందనేది క్లారిటీగా పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్తో వేగ్ లేకుండా కరెక్టే సోర్స్ తీసుకుని పక్కా అనుకున్నప్పుడు మాత్రమే video M T V Telugu digital media చేయడం జరిగింది. ఇప్పటి వరకు అన్నీ అలాగే చేశాము. మరి ఇవాళ కూడా మేరీ గారి దంపతులు ఇరవై ఏడో తేదీన టీడీపీలోకి వెళ్తున్నారని చెప్పి చెప్పాము ముందుగానే, అదే జరిగింది. కాబట్టి mtv చెప్పిన ప్రతి కార్యక్రమంలో విధానం ఉంటుంది. విధానమే కాకుండా ఒక సిస్టమేటిక్గా ఉంటుంది తప్ప ఎక్కడ కూడా సంచలనానికి లేకపోతే లేకపోతే సంచలనం కలిగించాలని చెప్పి ఎప్పుడూ mtv ప్రయత్నం చేయదు. ఉన్న విషయాన్ని ఎప్పటికప్పుడు ప్రజలకి తెలియజేయడమే మీడియా పాత్ర కాబట్టి ఆ పాత్ర mtv పోషించింది. ఈవేళ అనుకున్నట్టుగానే ముందు చెప్పినట్టుగానే తెలుగుదేశం పార్టీలో మేయర్ గారి దంపతులు జాయిన్ అయ్యారు. బద్దాని గారు, మైబాబు గారు కూడా మరి తీర్థం పుచ్చుకున్నారు. కార్పొరేటర్ అనేది ఎప్పుడు అనేది క్లారిటీ వచ్చే అవకాశం ఉంది రెండు మూడు రోజుల్లో. మరి ఏలూరు ఎమ్మెల్యే గారు మరి ఆయన యొక్క ప్రణాళిక ఎలా సిద్ధం చేస్తారనేది రెండు మూడు రోజుల్లోనే క్లారిటీ వస్తుంది. ఏదేమైనా ప్రక్రియ మూడు నెలలుగా తొంభై రోజులుగా సాగిన ఈ యొక్క ప్రక్రియ కొద్దిసేపటి క్రితం ముగిసింది. వైసీపీలో హైడ్రామా అంతా క్లోజ్ అయింది, టీడీపీలో జాయిన్ అయ్యారు. ఇవాళ నుంచి ఏలూరు నగరపాలక సంస్థ టీడీపీ ఆధీనంలోకి వచ్చేసింది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
ఏ ఏ ఏ
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.